శ్రేయ రియల్ ఎస్టేట్ ప్రైవేట్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో శ్రేయ రియల్ ఎస్టేట్ ఎంప్లాయీస్ పిల్లలు 10వ తరగతిలో మంచి మార్కులు సాధించిన వారికి ప్రోత్సాహక నగదు అందజేశారు శ్రేయ రియల్ ఎస్టేట్ చైర్మన్ బాబు అగస్టిస్. నెల్లూరు నగరంలోని జీపీఆర్ కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమంలో నటి రిషిత, బాబు అగస్టిస్ ముఖ్య అతిథులుగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి విద్యార్థిని విద్యార్థులకు నగదు ప్రోత్సాహకం అందజేశారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో శ్రేయ రియల్ ఎస్టేట్ మేనేజర్లు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
దువ్వెన ఇచ్చారా? దువ్వెన ఇచ్చారా?
రికార్డ్ చేస్తున్నాను.
నా పేరు రిషిత అండి. రీసెంట్గా నోయల్తోని హీరోయిన్గా చేశాను. ఈ మంత్కి ఎండింగ్ లోపల ఆ సినిమా రిలీజ్ అవుతుంది. మీరందరూ మా సినిమాని ఆదరించాలి. అలాగే మమ్మల్ని గుర్తించి ఇక్కడికి పిలిచిన బాబు అగస్టిన్ గారికి ధన్యవాదాలు. సార్ గురించి నాకు అంతగా తెలియదు, బట్ కొన్ని ఇక్కడికి వచ్చినాక తెలుసుకున్నాను. సార్ ఎంతోమంది చదువులకు ఉపయోగపడుతున్నారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా ఈ పిల్లలే రేపటి పౌరుల్లాగా వాళ్ళని తీర్చిదిద్దడానికి ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. దానికి నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇంకా ఆయన గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను, బట్ ఇంకోసారి తెలుసుకొని మాట్లాడతాను. Thank you so much.
GPR grand function హాల్లో శ్రేయ రియల్ ఎస్టేట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి మంత్లీ మీటింగు, అచీవర్స్ మీటింగు మరియు 10వ తరగతి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసిన పిల్లల యొక్క టాప్ 5 పీపుల్ ఎవరైతే ఉన్నారో మా శ్రేయ అసోసియేట్ మిత్రులు వాళ్ళందరికీ కూడా చెక్స్ ఇవ్వడం జరిగింది. మా యొక్క అచీవర్స్ అంత సన్మానం చేయడం జరిగింది. సో ఈ యొక్క సమావేశానికి సుమారుగా 500 మంది, 600 మంది అటెండ్ అయ్యి ఈ యొక్క మీటింగ్ సక్సెస్ చేశారు. ప్రత్యేక దీంట్లో 27 మంది ఎవరైతే ఉన్నారో లాస్ట్ మంత్ అచీవర్స్, వాళ్ళందరికీ కూడా సన్మానం జరిగిన ఫ్యామిలీస్తో. రెండోది, ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో 10 మంది పిల్లలు కూడా చెక్స్ డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళ పిల్లల యొక్క రానున్న రోజుల్లో వాళ్ళ విద్యకు కూడా అవసరమైనటువంటి సహాయ సహకారాలు శ్రేయ అందిస్తుందని మేము తెలియజేస్తున్నాము. సో మా దగ్గర ఉన్నటువంటి ఎవరైతే 10,000 మంది అసోసియేట్స్ ఉన్నారో వాళ్ళ వాళ్ళ కుటుంబాల్లో పిల్లలు కానీ ఎవరన్నా కానీ చదువుకి ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా, ఎవరికైనా ఎప్పుడైనా అంటే డబ్బు వల్ల ఎవరి యొక్క చదువు ఆగిపోకూడదు, వాళ్ళకి అవసరమైనటువంటి ఆర్థిక సహాయం చేసి వాళ్ళు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాము. సో ఈ విధంగా కష్టపడి పనిచేస్తున్నటువంటి మా మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈరోజు కలిసి సంతోషంగా ఒకరితో ఒకరోజు గడపడం సంతోషం. సో ఈ సమావేశం వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రతి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సో ఈ ప్రోగ్రామ్కి ప్రత్యేకంగా మన రిషిత గారు, మన అప్కమింగ్ హీరోయిన్ రావడం, ఆమె కూడా నెల్లూరులో హీరోయిన్గా చలామణి కావడం చాలా సంతోషం. సో మేడం కూడా ఆహ్వానించాము. సో ఈ సమావేశం వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మాట్లాడమ్మా.